నేను సువార్త చెప్పుకుంటా పోతే నా కుటుంబాన్ని ఎవరు పోషిస్తారు? నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? ఇంట్లో కావాల్సినవన్నీ ఎవరు ఇస్తారు? నా పరిస్థితి ఏంటి? నాకుండే అప్పుల పరిస్థితి ఏంటి? నాకుండే సమస్యలు, ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, బాధలు, వీటన్నిటి పరిస్థితి ఏంటి? వీటన్నిటిని ఎవరు చూసుకుంటారు? ఇవన్నీ నేను పెట్టుకొని నేను సువార్త చేసేది ఎలా? నేను సువార్త చేస్తూ ఉంటే ఇవన్నీ సాల్వ్ అయిపోతాయా? దాన్ని బట్టి నువ్వే చెప్పు, నేనేం చేసేది? నన్ను సువార్త చేయమంటున్నావు కదా, నేను ఎట్లా చేస్తాను? నా పరిస్థితి ఇది అని మీరు అనేట్లయితే నేను చెప్తున్నా, ఇప్పుడు మీరే ఒక చోట పనికి వెళ్తున్నారు, లేకపోతే జాబ్కి వెళ్తున్నారు, అక్కడ పని చేస్తున్నారు, జాబ్ చేస్తున్నారు, వాళ్ళు మీకు శాలరీ ఇస్తున్నారు కదా, నెల వచ్చేసరికి మీ శాలరీ మీ అకౌంట్లో కానీ మీ చేతిలో కానీ పడిపోతుందిగా. మరి అలాంటప్పుడు ఈ లోకానుసారంగా చూసుకుంటే ఒకరి దగ్గర నువ్వు పని చేసావు అని చెప్పేసి వాళ్ళు నీకు శాలరీ కరెక్ట్గా టయానికి ఇచ్చేస్తున్నారు, కరెక్ట్గా ఇచ్చేస్తున్నారు కదా. మరి నువ్వు ఈ మనుషుల్ని బట్టే అలా ఉంటే, దేవుని దగ్గర నువ్వు పనిచేస్తే, దేవుని కోసం నువ్వు పనిచేస్తే ఆయన నీకు శాలరీ ఇవ్వడా? ఆయన నీ అవసరాలు తీర్చడా? ఆయన నీ కష్టాలు, బాధలు, కన్నీళ్ళు, వేదనలు వాటన్నిటిని చూడడా, పట్టించుకోడా, నీకు సహాయం చేయడా అని నేను అడుగుతున్నా. Praise the Lord. కాబట్టి మనుషుల దగ్గర పనిచేస్తేనే జీతం వస్తుంది. అది దేవుని కోసము దేవుని దగ్గర పనిచేస్తే నీకెందుకు జీతం ఇవ్వడు దేవుడు? ఎందుకు నీ అవసరాలు తీర్చడు దేవుడు? చెప్పింది ఆయనే కదా ఈ పని చేయండి అని. మరి చెప్పినోడు నీకేమి సాయం చేయడా? నువ్వు చేసుకో, నువ్వు ఏమన్నా చేసుకో, ఈ పని చెయ్యి, కానీ నేనైతే నీకు సహాయం చేయను అని ఆయన చెప్పాడా? నువ్వు అప్పు చేస్తావు, సొప్పు చేస్తావు, అడగ తింటావు, నాకు సంబంధం లేదు అవంతా, నువ్వు ఖచ్చితంగా ఇది చేయాలి, కానీ నేనైతే పొరపాటున కూడా నేను నీకు సహాయం చేయను అని చెప్పాడా? ఆయన చెప్పాడు కదా, సదాకాలము నేను మీతో కూడా ఉంటాను అని చెప్పాడు కదా. నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోడు, నీకు సహాయం చేయకుండా సైలెంట్గా ఉండడు. నువ్వు సువార్త చేస్తూ పో, నీ ప్రతి అవసరం ఆయనే తీరుస్తాడు. నీకు కొన్ని లక్షలు కోట్ల అప్పులు ఉండొచ్చు ఒకవేళ, అది నీకు పెద్ద విషయం, కానీ నా దేవునికి కాదుగా. నువ్వు నీ భారాన్ని, అప్పులు సొప్పులు వాటన్నిటిని నీ మీద పెట్టుకుని నువ్వు మోసేంతసేపు నీకు బరువుగానే ఉంటుంది. ఎప్పుడైతే తీసి దేవుని మీద వేస్తావో, ఎప్పుడైతే తీసి దేవుని చేతికి ఇచ్చి అప్పచెప్పేస్తావో, అప్పుడు నువ్వు దాన్ని బరువుగా ఫీల్ అవ్వవు. అప్పుడు నీకు ఆ భయము ఉండదు, ఆ బాధ ఉండదు. ఇంకో విషయం ఏంటంటే ఆ అప్పులు సొప్పులు కూడా తీరిపోతూ ఉంటాయి, నీకు తెలియదు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు ఈ వాక్యం ద్వారా అదే చెప్తున్నాడు, ఏమంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి కూడా సువార్త ప్రకటించు, ఆత్మలు నశించిపోవడం నాకు ఇష్టం లేదని దేవుడు చెప్తున్నాడు అనమాట. నువ్వేం భయపడద్దు, సదాకాలం నేను నీతో ఉన్నాను, ఉంటాను, నిన్ను వదిలిపెట్టి పోను నేను అని చెప్పి చెప్తున్నాడు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు మనకంటూ ఒక బాధ్యతనిచ్చాడు, ఒక రెస్పాన్సిబిలిటీని ఇచ్చాడు. ఖచ్చితంగా మనము నెరవేర్చాలి. టెన్షన్ పడద్దు, నాకు అది లేదు ఇది లేదు అలా ఇలా అని దేవుడే చూసుకుంటాడు. ఒకవేళ నువ్వు ఫీల్ అవుతున్నావేమో, అన్నా నాకు ఏమీ లేదన్నా, ఖాళీ నేనైతే, జాబ్ కూడా లేదు తెలుసా. అరే అందరూ అంటున్నారు ఎందుకు పనికిరా నువ్వు, వేస్ట్ అని చెప్పేసి అంటున్నారు అని. భయపడద్దు. నువ్వు దేవుని పని చేయి, సువార్త చేయి, బాగా దేవుని వాక్యం చదువు, ప్రార్థన చేసుకో, సువార్త చేస్తూ ఉండు. ఖచ్చితంగా జాబే నిన్ను వెతుక్కొని వస్తుంది. ఖచ్చితంగా నిన్ను ఏ నోర్లు అయితే అన్నాయో ఆ నోర్లు మూతపడతాయి. ఆ నోర్లే ఖచ్చితంగా బా నువ్వు చాలా మంచివాడురా, చాలా వావ్ సూపర్ అంటారు, చాలా గొప్పవాడు అంటారు. Praise the Lord.